Sai Shirdi Sai.
Savitribai Tendulkar బాబాకు గొప్ప భక్తురాలు. శ్రీ సాయినాథ భజనమాల అనే మరాఠీ గ్రంథాన్ని 800 అభంగాలతో కీర్తించిన బాబా ప్రియ భక్తురాలు. ఈ భక్తురాలి భర్త వృద్ధులు మరియు ఆరోగ్యం బాగోలేక పదవి విరమణ చేయవలసి వచ్చింది. అప్పుడు కంపెనీ వారు రూలు ప్రకారం అతని జీతం 150 రూపాయలలో సగం అనగా 75 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. కానీ వీరి పేదరికం కారణంగా అది కుటుంబ పోషణకు సరిపోదు. అప్పుడు బాబా ఆమెకు స్వప్నంలో కనిపించి అత్యంత కరుణతో, ప్రేమతో, దయతో ఇట్ల పలికారు. 100 రూపాయల పింఛనిచ్చినా బాగుండుననుకొందును, అది నీకు సంతృప్తికరమా?
బాబా, నన్నేల అడిగెదవు? మేము నిన్నే నమ్మి ఉన్నాము. అంతా మీ దయ.
కష్టాలలో గాని, కన్నీళ్లలో గాని, ఆకలిలో గాని, ఆవేదనలో గాని, నిన్ను వీడి కదలనురా ఓ సాయి, నీ నీడ వదలనురా శ్రీ సాయి.
ఆమె భక్తి విశ్వాసాలకు సంతోషించిన బాబా పింఛన్ 110 రూపాయలు ఇచ్చినట్లు కంపెనీ వారి మనసును మార్చివేసెను.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
బాబా మొదట 100 రూపాయలు పింఛనిచ్చినా బాగుండును అనుకుందును అన్నారు. అది సంతృప్తికరమా అని అడిగారు. అంతా మీ దయ బాబా అని ఆమె చెప్పడం, బాబా 100 రూపాయలు ఇవ్వాలనుకుని ఆ 100 రూపాయలకి 10 రూపాయలు కలిపి పింఛనుగా 110 రూపాయలు వచ్చేటట్లు చేశారు బాబా. కనుక బాబా వారి ప్రేమ మన నిత్య జీవితంలోని ప్రతి విషయంపై ప్రతిఫలించును.
కనుక ఎల్లప్పుడూ మనం బాబావారి ప్రేమను మాత్రమే ఆశించి వారిని ప్రేమించగలగాలి.